బ్రహ్మకు ఆలయాలు లేవా? ఎవరు చెప్పారు బ్రహ్మకు ఆలయాలు లేదు అని, పూజించరు అని చాలామంది అనుకుంటున్నారు. అసలు విషయం ఏమిటంటే ఆయనకు ప్రపంచంలో ఎక్కువ ఆలయాలు లేవు. కొద్దిలో పురాతన బ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోని అలంపూర్లో నవ బ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. కావలి శివాలయంలో బ్రహ్మ దేవాలయం ఉన్నది. ఇలాంటి శివాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ఉన్నాయి. వాటిలో బ్రహ్మ ఆలయాలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో చేబ్రోలులో బ్రహ్మకు ఆలయం ఉన్నది. America, China, Bangkok, Thailand, Pakistan, Burma, Sri Lanka ఇలా బ్రహ్మకు ఆలయాలు ఉన్నాయి. రాజస్థాన్ వద్ద పుష్కర్ వద్ద పురాతన బ్రహ్మ ఆలయం ఉంది. అలాగే అదే రాజస్థాన్లో లో బర్మన్ వద్ద మరో బ్రహ్మ ఆలయం ఉన్నది. అలాగే తమిళనాడు తిరుపుత్తూరులో బ్రహ్మ ఆలయం ఉన్నది. బెంగళూరులో 7 అడుగుల బ్రహ్మ దేవాలయం ఉంది. ఇవి కొన్ని మాత్రమే. ఇలా ఈ దేశంలో తెలుగు తెలియకుండా వందల్లో దేవాలయాలు ఉన్నాయి. జై శ్రీరామ్.